శివాయ గురవే నమః. మాస ఫలాలు, మే నెల మాస ఫలాలు శీర్షికలో భాగంగా రెండవది వృషభ రాశి. ఈ రాశి వారికి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు ఈ రాశిలో వస్తాయండి. ఈ నెల ఈ రాశివాడు ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించాలి. అయ్యా, ఎందుకని మాట అంటున్నామంటే ఆదాయాన్ని మించి కూడా ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితులు ఈ నెలలో మీకు రావచ్చు. అంతేకాదండి, అసలు ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం చూసుకుంటే ఈ సంవత్సర ఫలితాల్లో కూడా ఆదాయ వ్యయాల్లో మీకు ఆదాయం కనుక మీకు రెండు ఉంటేనండి మరి వ్యయము ఎనిమిది ఉంది. అంటే సంవత్సరం మొత్తం మీద. అంటే అర్థం ఏంటనమాట, సంవత్సరం మొత్తం మీద కూడా ఈ తడ మీకు కొంచెం ఖర్చులు అధికంగా అయ్యేటువంటి పరిస్థితి సంవత్సర ఫలితాలే చూపెడుతున్నాయి. కాబట్టి మాస ఫలితంలో కూడా ఈ నెల మీకు కొంచెం ఖర్చులు పెట్టే అవకాశం ఉంది కాబట్టి మీరు జాగ్రత్త వహించాలండి. అయ్యా, ఈ అంతేకాకుండా ఈ రాశిలో ఈ నెలలో గురువుడు గురుడు వ్యయకారకుడై ఉన్నాడు కాబట్టి మరి మీరు గురువార నియమం పాటించడం కానీ, లేకపోతే ఆ గురుగ్రహానికి ప్రత్యేకంగా అసలు నవగ్రహాల దేవాలయం అంటే వెళ్ళి ఒకసారి ఆదిత్యాయ సోమాయ సోమాయ చ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనే ఒక శ్లోకం అన్ని పంచాంగాలు దొరుకుతుందండి. అది నవగ్రహాలకు చేస్తే అసలు అందరూ గ్రహాలు అనుగ్రహం లభిస్తుంది. ప్రత్యేకంగా గురుడికి గురువార నియమాలు కానీ చేయటం మంచిదండి. అయ్యా, తర్వాత దశమ స్థానంలో మరి శని కూడానేమో కొంచెం మీకు మంచిగా లేడు. అందువలన ఏంటంటే మీరు చేసే పనుల్లో కొంత వ్యతిరేకత కలిగేటువంటి, అంటే జాగ్రత్తగా ప్రయత్నం చేస్తే కానీ ఆ పనులు అవ్వండి. మనం ఏదో చేద్దాం అనుకుంటే అనుకోకుండా కొంచెం దానికి ఆటంకాలు కలిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ ఈ శని దోష నివారణకు మీరు శనివారాల్లో ప్రత్యేకంగా ఆంజనేయ స్వామి ఆరాధన కానీ దుర్గాదేవి ఆరాధన కానీ చేసినట్లయితే ఆ అనుగ్రహాన్ని మీరు పొందటానికి, శని అనుగ్రహాన్ని పొందటానికి వీలవుతుంది. ఇక ఆరోగ్య విషయంలో కూడా ఈ నెలలో మీరు కొంచెం జాగ్రత్త పాటించాలి. ముఖ్యంగా మీకు కుటుంబంలో బంధువులతో విరోధాలు వచ్చే అవకాశం ఉంది, అపనిందల అవమానాలు కూడా కలిగే అవకాశం ఉంది. కాబట్టి మరి మీరు మాట విషయంలో జాగ్రత్తగా, ఏదో మౌనం విభూషణం మౌనం అపండితానామని వీలైనంత వరకు మౌనాన్ని పాటిస్తేట మౌనేనా కలహం నాస్తే అంటారండి పెద్దలు. అందువల్ల ఆతి చూతి మా తూచి మాట్లాడటం వల్ల మీకు ఇటువంటి అపనిందలు అవి తప్పేటువంటి అవకాశం ఉంటుంది. అయ్యా, సంతాన కారకంగా మీరు ప్రయాణాలు కూడా చేయాల్సి వస్తుంది. బంధువర్గంలో కూడా మీకు ఐక్యత లోపిస్తుంది. ఇక స్త్రీల విషయం చూసినట్లయితే ఈ నెలలో వాళ్ళకి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయండి.
అంటే అటు ఇటుగా ఉంటుందన్నమాట, కొంతమంతా కొంత ఏడు. అయితే వాళ్ళకి ఆర్థిక వ్యవహారాలు బాగా లాభిస్తాయండి అయ్యా. మరి వాళ్ళకి ప్రత్యేకంగా కుటుంబంలో ఈ నెలలో వాళ్ళ సంభాషణ వలన దానివలన మనుషుల యొక్క బంధువుల యొక్క మనస్తత్వాలు తెలుసుకునే అవకాశం ఆడవాళ్ళకి ఈ నెలలో లభిస్తుంది. ఆరోగ్య విషయంలో కూడా వాళ్ళకు కొన్ని ఒడిదుడుకులు ఏర్పడతాయి. ఇక విద్యార్థుల విషయంలోకి వస్తే వాళ్ళు కొంచెం కష్టపడ్డట్లయితే మంచి ఫలితాలు కానీ, ర్యాంకులు కానీ, లేకపోతే ఏదైనా మంచి మంచి ఉద్యోగ అవకాశాలు కానీ విద్యార్థులు పొందేటువంటి అవకాశం మనకు కనిపిస్తూ ఉన్నది. స్వస్తి.